వేదికను అలంకరించిన మా గురువు గారికి ప్లస్ మాతో పాటు చదువుకున్న మిత్రులందరికీ నమస్కారాలు.
క్లోజప్ ఫుల్. ఏం తీస్తున్నట్రా?
నేను బేసికల్గా విలేజ్ నుంచి రావడం వల్ల కొంచెం నేను ఇంగ్లీష్లో వీక్గా ఉండి అది ఒక రకంగా నా కెరీర్ని టర్న్ చేయడానికి కూడా అదే కారణమైంది.
సీలింగ్ ఎందుకురా? ఫ్యాన్ కూడా తీయది. చాలు, మొత్తం అట్టంది. అందరు రావాలి, అందరూ.
సరే, ఏదైనప్పటికీ ఎంఎస్సి బీఈడి చేసి టీచింగ్ ఫీల్డ్లో సెటిల్ అయ్యాను. సరే, ప్రజెంట్ అయితే ఖమ్మంలోనే ఉంటున్నాను. నాకు ఇద్దరు బాబులు, పెద్ద బాబు 9th class, చిన్న బాబు 7th class. పర్వాలేదు, ఫ్యామిలీ పరంగా కానీ ఏ ఇబ్బందులు లేకుండా మంచిగానే ఖమ్మంలో సెటిల్ అయ్యాను. కాకపోతే ఖమ్మంలో దామా గారు కలుస్తున్నారు, మా రామనర్సయ్య గారు 2-3 సార్లు బయట కలిశారు. మన భద్రయ్య గారు మాత్రం ఫస్ట్ టైం ఇక్కడ కలవడమే. స్కూల్ ఎడ్యుకేషను, కాలేజ్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత సంగమేశ్వరరావు గారు కూడా ఇప్పుడు కలవడమే. మన కృష్ణారావు గారు స్కూల్లో కలిసేవారు. మిగతా సార్స్ అయితే అంతగా నాకు కలవడం తక్కువ. అంటే యాక్చువల్గా న్యూ విజన్లో చేశానండి, 8 ఇయర్స్ చేశాను. ఈ ఇయర్ శ్రీ చైతన్యకి చేంజ్ అయ్యాను, ఇక్కడ కంటిన్యూ చేస్తాను. కెమిస్ట్రీ రాయలేదు సార్, అది నాది ఏజ్ కొంచెం ఎక్కువ పడింది, ఏజ్ అయిపోయింది. Thank you.
Thank you Ramarao.